Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో chalimidi చూపిస్తున్నానండి. దేవుడికి నైవేద్యంగా అయిన శ్రావణ మాసం కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారిళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ శ్రీమంతాలప్పుడు కానీ మాకు కంపల్సరిగా చలివిడి ఉండాల్సిందే. అబ్బాయి అమ్మాయి అటు వెళ్తున్నా ఇటు వస్తున్నా కంపల్సరిగా మాకైతే చలివిడి చేసి పంపిస్తారు. ఆ చలివిడి ఇంకొంచెం మంచి ఫ్లేవరు టేస్ట్ వచ్చే విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది నాకైతే మా అత్తయ్య నేర్పింది, నేనైతే ఎక్కడా చూడలేదండి. అందుకే వీడియోలో చూపిస్తే మీ అందరికి కూడా తెలుస్తుందని వీడియో పెడుతున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా తడిబియ్యం పిండి ఒక కప్పు తీసుకొని ఈ విధంగా జల్లెడలో వేసుకొని ఎక్కడా బరక లేకుండా జల్లించుకోవాలి. అర కేజీ బియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ ఒకసారి మళ్ళీ కడుక్కొని వడేసుకొని అస్సలు వాటర్ లేకుండా మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. దగ్గరలో తడిబియ్యం పిండి మరుంటే దాంట్లో అయినా వేయించుకోవచ్చు. నేను అర కేజీ పిండి వేయించానండి. ఎప్పుడైనా కొంచెం పిండి ఎక్స్ట్రా వేయించుకొని పెట్టుకోవాలి. అలా జల్లించుకున్న తర్వాత పిండిని టైట్గా అదిమి పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం మునిగే వరకు అర గ్లాస్ నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. ఈ బెల్లం కరగడానికి టైం పడుతుంది కదా, ఇప్పుడు వేరే స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి దీంట్లోకి కావాల్సినవి వేయించుకుందాము. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 స్పూన్లు గసగసాలు వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద మనం పాకం పెడదాం అనుకుంటున్న గిన్నె పెట్టి దీంట్లోకి వడపోసుకోవాలి. ఈ బెల్లంలో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. చూడండి, సన్న ఇసుక డస్ట్ ఉంటుంది బెల్లంలో. ఇది పాకం రావాలంటే టైం పడుతుంది కదా, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు వేగిపోయినాయి, ఇవి తీసేస్తున్నాను. తర్వాత జీడిపప్పు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం కరెక్ట్గా వచ్చింది లేదు చూడటానికి మనం ఈ విధంగా ఒక ప్లేట్లో కొన్ని వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం పాకం వేసి చూసినట్లయితే అది స్ప్రెడ్ అవ్వకూడదు, స్ప్రెడ్ అయితే ఇంకా రావాలన్నట్లు. చూడండి, ఇలా కూడా ఉండకూడదు, ఇంకొంచెం రావాలన్నట్లు మెత్తటి ఉండలాగా రావాలి. మరీ టంగుమని మోగేటట్లు ముదురు పాకం అవసరం లేదు, మెత్తటి ఉండలాగా రావాలి. చూడండి, ఇలా ఆ ఉండని మనం ఒత్తినట్లయితే మెత్తగా అవ్వాలి. ఇలా ఉంటే కరెక్ట్గా పాకం వచ్చినట్లు. ఇప్పుడు దీంట్లో మనము రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకోవాలి. కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ వేసుకోవాలి. ఈ పాకంలోనే 2-3 స్పూన్లు నెయ్యి, పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఈ పిండంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు కూడా వేసుకోవాలి. కేజీ కొలతల్లో అయితే కరెక్ట్గా కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం పడుతుంది. మనం ఎప్పుడైనా పిండి కొంచెం ఎక్స్ట్రానే వేసి ఉంచుకోవాలండి. ఒక్కొక్కసారి బెల్లంని బట్టి పిండి కొంచెం ఎక్కువ పడుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా నేను ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం మినపసున్ని వేస్తున్నాను. ఇదైతే మినపగుళ్ళు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి వేయడం వలన ఇంకొంచెం ఫ్లేవరు టేస్టు చాలా బాగుంటుందండి. ఇదైతే నాకు మా అత్తయ్య చూపించింది, నేనైతే ఎక్కడా చూడలేదు.
ఆమె ఎక్కువగా చేస్తుండేది, నేను ఆమె దగ్గరే నేర్చుకున్నాను. తర్వాత ఇంకో 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవడమే. చూడండి, ఈ విధంగా గిన్నెలోకి వేసేటప్పుడు గరిటె కంటుకోకుండా పడుతూ ఉండాలి. అలా ఉంటే మనకి ఆరేటప్పటికి ఇంకొంచెం గట్టి పడుతుంది, కరెక్ట్గా ఉన్నట్లు అండి. మీరు కావాలంటే చక్కెర బెల్లం రెండూ వేసుకోవచ్చు. నేను ఓన్లీ బెల్లంతోనే చేశాను. ఈ బెల్లం కూడా ఆర్గానిక్ అవ్వడం వలన కలర్ కొంచెం బాగా రెడ్గా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా ముద్ద కరెక్ట్గా వచ్చినట్లయితే మనకి చేతికి అంటుకోకుండా పాకం బాగా కరెక్ట్గా వచ్చేసినట్లు. చూశారు కదా chalimidi ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.